నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రివ్యూ మీటింగ్ పెట్టిండు, ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అధికారులతోని. ఇక బనకచర్ల ఏ బేసిన్లో ఉన్నది అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎవరిని? అధికారులని. దాంతోపాటు మరి కృష్ణా బేసిన్లో ఉన్న ఆయకట్టు ఎంత అని అడుగుతున్నాడు. ఇంకో మాట, దేవాదుల ప్రాజెక్ట్ అసలు గోదావరి బేసిన్లోనే ఉందా లేదా అని చెప్పి అడుగుతున్నాడు. అసలు ఈ ప్రశ్నలన్నీ చూస్తుంటే నిజంగానే చెప్తా ఉన్నా, అసలు ఎట్లాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నాం, ఎంత సబ్జెక్ట్ ఉన్నది. ఆనాడు ఇంగ్లీషు ఒక్కటే సరిపోతుందా, ఇంగ్లీష్ ఏమక్కరా, ఖాళీ హోటల్లా లేకపోతే డ్రాయర్ బనీలు కొనుక్కునే కాడ పనిచేస్తుంది తప్ప ఇంగ్లీషు మనకి ఇంగ్లీష్తోనే ఏం పని, సబ్జెక్ట్ ఇంపార్టెంట్ అని చెప్పినోడు ఇలా అసలు బనకచర్ల యాడుందో తెలియదు, కృష్ణా బేసిన్ నీళ్ళెంతనో తెలియదు, దాంతోపాటు దేవాదుల ప్రాజెక్టు మరి ఏ బేసిన్లో ఉన్నదో కూడా ఆయనకు అర్థం కాలేదు ఇప్పటిదాకా. ఇది మన ముఖ్యమంత్రి, ఇది మన పరిపాలన. ఇక దీన్ని పట్టుకొని ఇక ఓ ఇస్తరికి ఎలివేషన్లు, ఇక మా అన్న తోపు, మా అన్న అది, నీకు బేసిన్లు ఎరకలేదు, డేక్సలు ఎరకలేదు, ఏం ఎరకలేదు, ఎందుకని నీకు ఇదంతా? ఎట్లాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నాం? ఆ డేక్స్లన్నీ ఎరకనా లేదా మరి? ఇక నీకు ఒకటే తెలుసా? లేకపోతే ఏ సర్వే నెంబర్లో ఏ భూమి ఉన్నది, ఏ రియల్ ఎస్టేట్తోని ఎట్లా కుమ్ముకు కావచ్చు, ఎట్లా పైసలు సంపాదించవచ్చు, ఇవే తెలుసా? ఇప్పుడు సాగునీటి ప్రాజెక్టులు ఏంటి, మనకు ఎన్ని నదులు ఉన్నాయి, ఆ నదుల ద్వారా ఎన్ని టీఎంసీల నీళ్ళు వస్తున్నాయి, ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, ఎన్ని డ్యాములు ఉన్నాయి, ఏమన్నా ఐడియా ఉందా అసలు? సరే, కేసీఆర్ అంటే నదులకు నడక నేర్పినోడు అని చెప్పి కామెంట్ చేస్తారు. నీకు నది తెలియదా, అది తెలియదా, ఇది తెలియదా, ఏది తెలియదా, ఏదో అంటారు కదా. నిజంగా చెప్తున్నా, నిన్న ఆ ప్రజెంటేషన్ కాడ ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ముఖ్యమంత్రి ఈ ఒకటో తరగతులకు వాళ్ళు నేర్పనికి కూడా పనికిరాడు అని అనిపించింది, లేదంటే ఒక్కెక్క ముక్కటి కూడా చెప్పనికి పనికిరాడు అని అనిపించింది. అంత అధ్వానంగా వాళ్ళని ఇట్లా పెన్ను గోక్కుంటూ అడుగుతూ ఉన్నాడు. ఇది ఏ బేసిన్లు ఉన్నది, ఆ బేసిన్లో నీళ్ళు వస్తే మరి ఈ డేక్సలకి ఎట్లా తీసుకుపోవాలి, ఇగో ఇది ప్రశ్నలా. ఇగో చూడుర్రి ఒకసారి మీరు, చాలా విచిత్రం అనిపించింది నిన్న. ఇంత సబ్జెక్ట్ లేకుండా ఉంటాడని నేనైతే అస్సలు అనుకోలేదు తెలుసా. మినిమం అవగాహన లేకుండా ఉంటాడని అయితే అసలు ఊహించం. ఎందుకంటే ఆ స్థాయి వరకు ఎదిగిండంటే, ఆ స్థాయి వరకు వెళ్ళిండంటే కనీసం అరే మనకు ఎట్లా వస్తాయి నీళ్ళు, ఏ ప్రాజెక్టులు, ఏ రిజర్వాయర్లు, మరి మనకున్న టీఎంసీ లభ్యత ఏంది, మరి పక్క రాష్ట్రాలు ఎట్లా తీసుకుపోతున్నాయి, మనం ఎంత తీసుకోవాలి, మరి ఇవన్నిటిపైన కొంత అవగాహన ఉంటుందేమో అని అనుకున్నాం. గిదే తెలియదంటే ఇక ఏం ఎరక అసలు. చెప్తాడు కదా పెద్ద పెద్ద మాటలు. ఒకసారి ఇది చూడండి, ఒక్కటి కాదు ఇక ఇక ఎన్ని ఉదాహరణలు ఉన్నాయంటే నిన్న ఆయన అడిగిన ప్రశ్నలు చూడవు.
Penna.
ఇగో
Sir.
That's okay. That location.
It is in Prakasam Jilla, sir.
Banakacherla is a reservoir, sir.
That's okay. That location.
పిల్లగానికి స్కూల్ పురాణులకు టీచర్ చెప్పినట్టు చెప్తుండే అధికారులు. నిజంగా అధికారులను ఇట్లా ఉరికియాలి, అధికారులను ఇట్లా ఉడికియాలి, అధికారులను ఇట్లా ఆగం చేస్తారు సబ్జెక్టు మీద పట్టున్న నాయకుడు ఉంటే. ఏం తమాషాలు చేస్తున్నావా, ఎట్లా తీసుకొచ్చావు, ఎట్లా చెప్తావు, ఈ బేసిన్లకి వెళ్ళి నీళ్ళు అట్టెట్లా పోతాయి, మరి మనం ఎట్లా తీసుకోవాలి, మన నీటి లభ్యత ఏంది అని చెప్పి మాట్లాడాల్సింది పోయి ఇది ఏ బేసిన్లు ఉంది, ఇది ఏ రిజర్వాయరు, ఇది రిజర్వాయరేనా అని చెప్పి అడుగుతున్నాడు. అంటే ఈయన ఏం సబ్జెక్ట్ ఏడిచిందా, ఏం కాలబడ్డది ఈయనకు? ఇక ఆగో,
Is in Prakasam Jilla, sir.
Prakasam Jilla.
అది ఏ జిల్లాలో ఉందో కూడా తెలియదు ఆయనకి. ఇగో
Basin.
No, sir. Penna.
Penna basin.
అట్లా
So they are shifting Godavari basin to Penna basin.
ఈయనకి ఏం దొరక, ఏం చెప్పాలి, ఇక ఏం అడుగుతారు.
Banakacherla is a reservoir, sir.
That's okay. That location.
It is in Prakasam Jilla.
ఇది Reservoir అని
Prakasam Jilla.
Prakasam Jilla.
Basin.
అధికారి చెప్పేదాకా ఆయనకు దాని
Penna.
Penna basin.
ఏందో తెలియదు కథ. ఇంకా ఉన్నాయి ఇక. ఓ ఇక ఆయన నిన్న బొచ్చడిచ్చిండు, మనకు కావాల్సినంత కంటెంట్ ఇచ్చిండు. ఇక ఆనిముత్యాలే ఇవన్నీ కూడా. అంత ఆయన తెలివిలేని తనాన్ని చూపించేసిండు నిన్న, ప్రదర్శించేసిండు ఇక మొత్తానికి. మొన్నటిదాకా ఏదో అనుకున్నాం, ఇంకా ఎంతో కింత ఉండొచ్చని.
బనకచర్ల ప్రాజెక్ట్.
ఓ అబ్బో,
సార్ కొట్టి కొట్టి చంపేసినట్టున్నాడు సార్.
ఇది ఇంకా చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఒకళ్ళకు బేసిన్ ఎక్కడుందో తెలియదు, అది బంకచర్లనా లేకపోతే జనకచర్లనా అని కూడా తెలియనోడు ఇంకొకడు. ఈ ఫేకుడు గాళ్ళు వీళ్ళు మన నాయకులు, మన దౌర్భాగ్యం నిజంగా చెప్తున్నా. ఇయో ఈయన గురించి అయితే ఇక నిన్న మామూలుగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తలేరు ఇక విపరీతంగా. ఇక ఒకసారి చూడండి, ఇక
బనకచర్లనా?
ఆ బనకచర్లనా బంకచర్ల, నీకు నా బంక ఎరకలేదు నా తంక ఎరకలేదు అని అంటా ఉన్నారు పబ్లిక్ అంటున్నారు, నా మాట కాదు ఇది. అరే గుండు నీకు అది ఎరకలేదు ఇది ఎరకలేదు అని డైరెక్ట్గా కింద కామెంట్లు చేస్తారు. నా మాట అనుకున్నారు మళ్ళీ, నాకు అట్లాంటి అభిప్రాయం లేదు, నేను అనకూడా. ఏంటంటే నాయకులకి ఇంత అవగాహన లేమి, ఇంత అవగాహన రాహిత్యం ఉండడమే నాకు బాధ. కానీ సోషల్ మీడియాలో వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్ నీకు బంకచర్లు ఎరకలేదు జంకచర్లు ఎరకలేదు, దాని గురించి మాట్లాడనీకి పెద్ద పీకుడు కానీ లెక్కొచ్చి కూర్చున్నావు అని చెప్పి నిన్న కామెంట్ చేస్తూ ఉన్నారు. ఆ కామెంట్లు చూస్తే బాధ అనిపిస్తుంది.
బనకచర్లనా? బనకచర్ల ప్రాజెక్ట్.
అది బనకచర్లనా జంకచర్లనా కూడా ఎరకలేనంత అమాయకత్వంలో ఉన్నామంటే మనం ప్రజల కోసానికి ఇంకా ఏం చేస్తాం? ఇంకా నీకు ఏం ఎరక మరి? ఊ అంటా అంటే అలా గడ్డం బిక్కచ్చి కేసీఆర్కి పెడతా, కేసీఆర్ గద్దముకు కోసేస్తా, ఇక గివి మాట్లాడడానికైతే పనికి వస్తాం మనం, ఇది మాత్రం వస్తుంది మనకి. కానీ మరి అది ఏ ప్రాజెక్టు, ఏ బేసిను, ఏ రిజర్వాయరు, ఈ సబ్జెక్టు తెలియదు మనకు, ఐడియా ఉండొద్దు. ఇక పబ్లిక్ ముందు మాట్లాడేటప్పుడు కనీసం కొంచెం ప్రిపేర్ అయ్యాన రావాలి. ఇక ప్రిపేర్ పీకనిగా చిర్రా అన్నట్టు అయిపోయా ప్రిపేర్ అయ్యి రాకపోతే. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చూడుర్రి.
ఒకడు అట్లా ఒకడు ఇట్లా గమ్మత్తున్నది ఇక చూసిరు కదా, ఒక ఫేకుడు గాడు అట్లున్నాడు, ఒక ఫేకుడు గాడు ఇట్లున్నాడు, ఇద్దరు నడుమల పబ్లిక్ ఆగమైపోతూ ఉన్నారు. వీళ్ళకి ఏం తెలియదు. నాకు తెలిసి కేసీఆర్ కేటీఆర్ ఇంట్లో కూర్చొని పిచ్చి పిచ్చిగా పగలబడి నవ్వుకుంటుండొచ్చు ఈ వీడియోలు చూసి, కడుపులు నొస్తుండొచ్చు వాళ్ళకు, ఇంత బేకారుగాలని ఎన్నుకున్నారు ఏంద్రా అని మనల్ని కూడా తిట్టుకుంటుండొచ్చు. తెలంగాణ సమాజాన్ని కూడా ఏ వీళ్ళంతా గా బేకారుగాన్ని ఎన్నుకున్నారు, గా ఏం తెలివిలేని వాడిని ఎన్నుకున్నారని ఏమనుకుంటుర్రో ఏమో ఇక వాళ్ళైతే, నాకైతే అనిపిస్తుంది అట్లా. ఇగో ఇక కొంతమంది మాట్లాడతారు సబ్జెక్ట్ ఉండంగానే అయిపోయినా, సబ్జెక్ట్ ఉండంగానే అయిపోయినా, ఏమో సబ్జెక్ట్ అని ఉండాలి కదా.
గోదావరి బేసినే కదా, గోదావరి బేసినే కదా.
అయ్యే కాదు కాదు, మన జూబ్లీహిల్స్ బేసిన్ తట్ట గోదావరి బేసినే కదా అని అడుగుతుండు.
గోదావరి బేసిన్ సార్.
చూడు రిగో, నీకు ఎరుకున్నది ఒకటే కదా.
గోదావరి బేసినే
ఏ కాదు, దేవాదులు అనేది నీ జూబ్లీహిల్స్ బేషన్ తట్ట.
కదా, గోదావరి బేసినే కదా.
గోదావరి బేసిన్ సార్.
నువ్వు అడగడం ఏందే, ఈయన ఏమన్నాడు? ఈయనైతే ఇక ఇంకా ఏమేమో అంటాడు.
పబ్లిక్ ఏం తెలుసు గంధం వాసన అని?
Telangana area comes under Telangana or Rayalaseema?
No no, come not comes under Telangana, ఇది నీ భాష.
Area comes under Telangana or Rayalaseema?
Revanth రెడ్డికి ఏం తెలుస్తుందా ఇరిగేషన్ గురించి? నాకు తెలియక.
గోదావరి బేసినే కదా, గోదావరి బేసిన్.
కావచ్చు, ఒకటో తరగతి పోరాడు అడిగినట్టు అడిగిండు మంచిగా. ఇది అదే కదా, ఇది ఇదేనా, అది అదేనా? కావాల్సినంత కంటెంట్ అయితే ఇచ్చిండు, ప్రూవ్ చేసుకున్నాడు మొత్తానికి.
ఇలా ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ఖర్చు పెడదామంటే నిధులు లేవు, నీళ్ళు ఆగుతలేవు, అవి కిందికి పోతూనే ఉన్నాయి.
నీళ్ళు కిందికి పోతే నువ్వేం చేస్తున్నావు? అడ్డం పంట రాదు. నీళ్ళు కిందికి పోకుండా అడ్డం పంట అయిపోతుండే. నువ్వు నీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులు అంతా కలిసి అడ్డం పంట అయిపోతుండే. కష్టపడి కార్యకర్తలు అధికారంలో తెచ్చి పెడితే వీళ్ళు శుంఠలు తేలితే వాళ్ళని ఏం చేయమంటారు పాపం. నిజంగా చెప్తున్నా, కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడి గెలిపించారు మిమ్మల్ని, భుజాలు కాయలు కాసేటట్టు జెండాలు మోసిరు. ఇవాళ వాళ్ళకి ఎలక్షన్ పెట్టావు, ఇవాళ వాళ్ళకి ఏమి ఇయ్యవు, వాళ్ళకి ఏం రాదు. పైగా ఇక నువ్వు పబ్లిక్ ఏం చేయలేను, ఇక నీ కార్యకర్తలకు ఏం చేస్తావు కానీ, ఇక నువ్వు కార్యకర్తలకు ఏం చేయను, నీ పబ్లిక్ ఏం చేస్తావు కానీ, ఇగో ఇదే ఉంది మరి. ఇది లేకపోతే అది లేదా, అది లేకపోతే ఇది లేదా. ఇలా వాళ్ళు కష్టపడి నిన్ను ఎక్కిస్తే నువ్వు శుంఠవు తేలుతాలని ఏం చేయమంటావు? ఇలా వాళ్ళు సోషల్ మీడియా చూసుడు బంద్ చేసిర్రు ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు. ఈరోజు ఇవాళ ఒక్కరోజు అయితే చూడరాలు, ఎందుకంటే మామూలుగా ట్రోల్ అవుతలేవు ఇవన్నీ కూడా, అంత దారుణంగా ట్రోల్ అవుతున్నాయి, కిందికి పోతున్నాయి, ఉరుకుతున్నాయి. నువ్వేం చేస్తున్నావు మరి? నీతోనేమైంది మరి? ఇగో
ఇంకో కింద నీళ్లు ఉన్నాయి కదా, నేను ఎత్తుకపోతాను ఆయన తయారయ్యాడు.
ఇటువంటి చేతగాని ముఖ్యమంత్రి ఉంటే గుజరాత్ పోతాయి, తమిళనాడు పోతాయి, కేరళ పోతాయి, ఆంధ్ర పోతాయి. ఇంకేంది?
అయిపోయి ఇక సందు
ఎక్కడికి పోవమ్మా? మీరే చెప్తున్నారు, మీ క్వశ్చన్లే ఆన్సర్ ఉన్నది.
సందు దొరికిందిగా, సందు దొరికింది కేసీఆర్కి వేసుకుంటాడు ఇక. కానీ మరీ ఇంత ఇంత అధ్వానం అయితే ఉండొద్దు, కానీ ఇంత అవగాహన లేకుండా ఉంటే అయితే మరీ నిజంగా మన రాష్ట్రం పరువు పోతుంది. నిజంగా చెప్పాలంటే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ సబ్జెక్ట్తో ఉన్నాడు అంటే మన పరువు పోయినట్టే ఇక. ఇంత అవగాహన లేమి ఆయన.
I think అక్కడ To that we have to get 45 TMC from
ఇగో ఇది అసలు ఆనిముత్యం.
I think according to that from I think according
I think according to that,
అక్కడిక్కడ ఏందన్న
ఏందో అక్కడింగ్ టు that అట. I think according to that,
according
I think according to that లెక్కకైతే according to that, అక్కడ ఇంటూ that. ఎంత గొప్పగా ఉందో చూడు నీ ఇంగ్లీష్ సబ్జెక్టు. నువ్వు ఆ రోజు అన్నావు ఏ ఇంగ్లీష్ ఏం అక్కర, మేము కూడా అన్నాం, నిజంగా నీకు సపోర్ట్ చేసినాం, ఏ ఇంగ్లీష్ ఏం అవసరమా, నిజంగా ఇంగ్లీష్తోనేనా, ఇంగ్లీష్ అనేది ఒక లాంగ్వేజ్ మాత్రమే, just for communication, but subject is important అని చెప్పినాం. ఇలా where is your subject, what about your subject, how is your subject, ఇది క్వశ్చన్స్ అన్నావు కదా ఆ రోజు. నాలెడ్జ్ is important అన్నావు కదా, but where is knowledge today? ఇక్కడ చూడండి,
to that we have to get 45 TMC from Krishna. I think according to that we have to get 45 TMC from Krishna Basin.
80 TMC lo sir, 35 TMC belongs to Karnataka.
అయిపోయి అది కూడా బాయ్. 80 TMCలా ఇగో మనం ఏం తీసుకోవచ్చు,
According to that we have to get 45 TMC from Basin.
45 TMC తీసుకో Krishna basin నుంచి.
80 TMC lo sir, 35 TMC belongs to Karnataka and Maharashtra.
Karnataka and Maharashtra also has to get.
And also in Andhra Pradesh, sir, it was
మళ్ళీ లాస్ట్ అధికారులు లేలే కర్ణాటక మహారాష్ట్ర తీసుకుంటుంది 35 TMC అని చెప్తే ఓకే ఓకే అంటా ఉన్నాడు. ఇగో
said that all this water will be used upstream of Nagarjuna Sagar.
పెన్నుతో గోక్కుంటాడు. ఇక
That means it will be used for Telangana region only.
So same ఏమంటారు ఫిలాసఫీ అప్లై చేస్తే
ఏమంటారు దాన్ని, ఏమంటారు ఇట్లా ఏమంటారు ఏమంటారు అంటే ఏమీ అనరు. ఇక నేను కూడా ఏమనరు. లాస్ట్కి ఫిలాసఫీ అప్లై చేస్తాడట, సాగునీటి ప్రాజెక్టుల దగ్గర ఫిలాసఫీ అప్లై చేస్తాడట.
అదెందుకు
మరి ఆ ఫిలాసఫీ ఎందుకు వచ్చిందో ఇలా నాకు అర్థం కాలే. ఇంకా నయం ఫిజిక్స్ కెమిస్ట్రీ అన్నీ కూడా అప్లై చేయనుంటే ఇంకా సూపర్ ఉంటుండే. ఇంకా ఏమన్నా నీకు తెలిసిందేమన్నా ఉంటే అన్నీ అప్లై చేస్తే అయిపోతాయి. సోషియాలజీ, ఫిజియాలజీ, ఇంకేమన్నా ఇంకా లాజీలు చాలా ఉన్నాయి కదా, సైకాలజీ అన్నీ అప్లై చేసి చూడనుంటివి. జస్ట్ ఈ ఫిలాసఫీ ఎందుకు, అన్నీ కలిపి అప్లై చేస్తే ఏదైనా బయటకు వెళ్తుండే అయిపోతుండే, వాళ్ళకు కూడా ఏం అర్థం కాకపోతుండే. ఇంత దద్దమ్మ ముఖ్యమంత్రి, ఇంత సబ్జెక్ట్ లేని సన్నాసినా మేము ఎన్నుకున్నదని ఇలా రాష్ట్ర ప్రజలంతా నవ్వుకుంటున్నారు. నేనేమంటా ఉన్నా అంటే నా బెస్ట్ సజెషన్ ఏంటంటే, జర్రా పెద్ద మీటింగ్లకు పోయేటప్పుడు లేదా ప్రజెంటేషన్స్కి వెళ్ళేటప్పుడు కొంత మినిమం అవగాహన చేసుకొని పోండి, మా పరువు తీయకూరి, మా సిగ్గుపోతుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం ఎరకలేనోడు ఉన్నాడు, ఎడ్డిగోదా ఉన్నాడు అని అనుకుంటే చాలా మనకు చెడ్డ పేరు వచ్చేస్తుంది అది. సో మినిమం అవగాహన చేసుకోరి. ఇప్పుడు మీరు ఇంగ్లీష్ అంటే వద్దంటారు, లాంగ్వేజ్ అంటే పక్కకు పెడతారు, సరే కనీసం సబ్జెక్ట్ అయితే ఇంపార్టెంటే కదా. ఇంత అధ్వానమా, ఇంత దారుణమా? ఇగో
I think according to that we have to get 45 TMC from Krishna basin.
80 TMC lo, sir, 35 TMC belongs to Karnataka and Maharashtra.
Karnataka and Maharashtra also has to get.
And erstwhile Andhra Pradesh, sir, it was said that all this water will be used upstream of Nagarjuna Sagar. That means it will be used for Telangana region only.
So same to ఏమంటారు ఫిలాసఫీ అప్లై చేస్తే I think according to that we have to get 45 TMC from Krishna basin.
చేసుకో ఇక ఫిలాసఫీ అప్లై చేసుకో, అకార్డింగే అంటావా అక్కడింటూ అంటావా ఏదంటావా నీ ఇష్టం.
80 TMC, sir, 35 TMC belongs to Karnataka
కానీ ఇక్కడ
Karnataka and Maharashtra.
and
ఇది కాని ముచ్చట, ఇది నీతో కాని ఏషాలు బంద్ చేసి సప్పుడేక అయ్యేది చేసుకో. ఇగో ఒక మంత్రిగా కూడా పని చేయకపోతే, అవగాహన లేకపోతే ఇగో ఏం జరుగుతుంది అంటే ఇట్లా జరుగుతుంది. నిజంగా మనకు ఏ నీటి లభ్యత ఉందో తెలియదు, మనకి ఎంత విస్తీర్ణం ఉందో తెలియదు, సాగునీటి ప్రాజెక్టులు తెలియదు, ఆయకట్టు తెలియదు, నికర జలాలు తెలియదు, ఏం తెలియని చుంటలని దద్దమ్మలని ఎన్నుకుంటే ఇలా మనము వాళ్ళ దిక్కు ఇట్లా చూడాలి, ఏం చేస్తారో ఏం మాట్లాడతారో అని. ఏం మాట్లాడతారు? ఇగో లాస్ట్కు చిన్న పోరగాని కదా కూర్చోబెట్టి బెత్తం పట్టుకొని చెప్పినట్టుగా ఆయనకు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. ఈ ట్రైనింగ్ మన ముందర తీసుకుంటాడు సిగ్గు లేకుండా. అదేదో లోపల పెట్టుకొని లోపల మాట్లాడుకొని బయటకు వచ్చి తర్వాత ఏదన్నా తెలిసిన దాంతో మాట్లాడతారన్నా విలువ ఉంటుండే. ఇంత మనందరి ముందర ఓపెన్గా మాట్లాడే వరకంటే ఇది దీని మీద నిజంగా ఓపెన్ డిబేట్ పెడితేనైతే ఆయనతో సిగ్గుపోతుంది మనది. ఒకవేళ సబ్జెక్ట్ ఎరుకున్నాను ఏ ఇంజనీర్ అడిగి చెప్తారు తెలుసా? ఓ సామాన్యునికి ఎరక ఈ రాష్ట్రంలో ఒక సామాన్యునికి కూడా తెలుసు మనకు నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, దాని కింద ఎన్ని రిజర్వాయర్లు, ఎన్ని డ్యాములు, ఆ గ్రావిటీ ద్వారా ఎట్లా వస్తాయి నీళ్ళు, లేకపోతే మనకి కెనాల్ ద్వారా ఎట్లా వస్తాయి, రివర్స్ పంపింగ్ ద్వారా ఎంత లభ్యత ఉంది, ఇట్లాంటి విషయాల మీద మినిమం అవగాహన ఉంటుంది. కానీ ఈయనకు అది తెలియదు, ఇది తెలియదు, ఏది తెలియదు. ఇది మన దౌర్భాగ్యం.